ఇచ్చిన, ఇండ్లు కట్టించిన, రుణ మాఫీ చేసిన, ఏం చేసినా కాంగ్రెస్ చేసింది. దాని తర్వాత మిగతా పార్టీలు చేసినాయి. మళ్ళా ఈ రోజు ఊర్లకు పోతే ఒకరిద్దరు రానోళ్ళు ఉన్నారు రుణమాఫీ. ఊర్లో 80-90% రుణమాఫీ వచ్చింది. ఎందుకు వచ్చింది వాళ్ళకు? వాళ్ళ పేపర్లు కరెక్ట్గా ఉన్నాయి, వాళ్ళ లెక్క పోతున్నాయి, వాళ్ళకు వచ్చినాయి. కొంతమంది లెక్క సరిగ్గా లేదు, వాళ్ళది లేట్ అయింది. ఇంకా 10 మందిని చూడాలా, వచ్చిన 200 మందిని చూడాలా? మీరే చెప్పు. 10 మందికి నష్టం జరిగింది, కానీ 200 మందికి మేము లాభం చేసినాం కదా. నేను అదే చెప్తున్నా మా నాయకులకు, మీ అందరికీ కూడా లాభం చేసే కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. ఒకటో ఇద్దరు మిస్ అయిపోతే మళ్ళీ వాళ్ళకి ఇంకేం పథకం ఇవ్వాలి, రుణమాఫీ రాని వాళ్ళకి ఇందిరమ్మ ఇయ్యాలా, ఇంకోటి ఇయ్యాలా, ఇవన్నీ మేము ఆలోచన చేస్తాము. రుణమాఫీ రాని కొంతమందికి మేము 5 లక్షలతోటి ఇందిరమ్మ ఇండ్లు ఇప్పిస్తాము. అట్లా అందరినీ కూడా కడుపులో పెట్టుకొని చూసుకునే కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ చేస్తాము. మళ్ళా రేపు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మా లిస్ట్ ఏది? ఊర్లో మండల లిస్టు ఎన్ని అమ్మా? మహబూబ్ నగర్ మండలంలో మీరు అన్ని ఊర్లకెళ్ళి వచ్చింది కదా, వచ్చిందా? ఒకటి కోడూరు ఉన్నారా? మీకు ఈ మండలంలో 860 ఇళ్ళు ఇచ్చినాం. ఇది మీరు అందరు కట్టుకున్న తర్వాత చూసి మళ్ళీ 850 ఇండ్లు వచ్చే సంవత్సరం మీకు ఇస్తాం. అవి కూడా అయిపోయి ఇంకా మిగిలిన అనుకో, మళ్ళీ ఇంకో సంవత్సరం 850 ఇళ్ళు ఇస్తాం. అంటే మీ మండలానికి 2500 ఇండ్లు మేము ఇవ్వబోతా ఉన్నాం. ఇక ఇల్లు లేని పేదవాళ్ళు ఉండరు. కట్టుకునే స్తోమత ఉన్న వాళ్ళు కట్టుకుంటారు, ఇంకా మంచి బంగ్లాలు కట్టుకున్నారు, వాళ్ళకి అవసరం లేదు. కానీ గుడిసెలలో ఉండి, పెంకుటిళ్లలో ఉండి, రేకుల చెట్ల ఉండే వాళ్ళకి ఇల్లు కావాలి. వాళ్ళందరి లిస్టు కూడా మేము తీసుకున్నాం. మీరేం గాబరా పడక్కర్లే, ఎవరన్నా కూర్చున్న వాళ్ళు మాకు ఇల్లు లేదు అని మీరేం అనుకోవద్దు. నెక్స్ట్ లిస్ట్ లో మీ ఇల్లు తప్పకుండా ఉంటాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి మేము చేసుకుంటూ పోతా ఉన్నాం. మీరందరూ అది మనసు పెట్టి అర్థం చేసుకోవాలి. మళ్ళీ యువకులు ఉన్నారు చాలా మంది, వాళ్ళకు కూడా మేము ఇందిరా యువ వికాసం అని పథకం పెట్టి 50,000, 1,00,000 రూపాయలు, 2 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు లోన్లు ఇయ్యనీకే మనం అన్ని కూడా ఏర్పాట్లు చేసుకుంటా ఉన్నాం. మీరు యువకులు కావచ్చు, యువతులు కావచ్చు, ఆడవాళ్ళైనా మొగోళ్ళైనా.
ఏదైనా వ్యాపారం పెట్టుకోవాలనుకుంటే ఖచ్చితంగా అవన్నీ కూడా మీరు అప్లికేషన్ ఇచ్చిర్రు. ఒక్కొక్కటి 3-4 ఏళ్లలో వాళ్ళు వ్యాపారం పెట్టుకోనికే డబ్బులు గవర్నమెంట్ ఇస్తుంది. దానికి బ్యాంకుల నుంచి ఆ రిపోర్ట్ చూసుకొని మీరు చేస్తారా వ్యాపారం చేయరా అని చూసుకొని మీకు ఇస్తారు. మీలో కూడా చాలా మంది పిల్లలు ఉంటారు, ఆడపిల్లలు, చదువుకున్న పిల్లలు ఉంటారు, ఏదో ఒకటి నేను చేసుకోవాలనుకుంటారు. వాళ్ళందరికీ కూడా మళ్ళా అవకాశం వస్తుంది. రాబోయే రోజుల్లో ఇంకా చాలా కార్యక్రమాలు మీకోసం చేయాలనుకుంటా ఉన్నాం. అందుకే రేపు రాబోయే ఎన్నికలు సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, మీకు కడుపు నిండా అన్నం పెట్టి మీకు ఇల్లు ఇచ్చే, మీకు సంక్షేమ పథకాలు ఇంటింటికి అందించే కాంగ్రెస్ పార్టీ, ఇందిరమ్మ పార్టీ ఆశీర్వదించాలని చెప్పి మళ్ళీ మీ అందరినీ కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే ప్రభుత్వం మాది, ఇక్కడ ఎమ్మెల్యే నేను, పైన ముఖ్యమంత్రి గారు, పైసలు వచ్చేవి ముఖ్యమంత్రి దగ్గర, ఆయన ఇస్తే మహబూబ్ నగర్ వస్తుంది. మహబూబ్ నగర్ లో నేను కూర్చొని సంతకాలు పెడితే అవన్నీ కింద గ్రామాలలో వస్తాయి. మరి కింద కూడా గ్రామాలలో మీ మనుషులు, కాంగ్రెస్ మనుషులు ఉన్నారు, ఇక్కడ ఉన్న నాయకులు ఉన్నారు. వాళ్ళు నా దగ్గరికి వచ్చి ఫలానా కోడూరులో లక్ష్మమ్మకు బాధ అవుతుంది అంటే నేను ఆ బాధను తీర్చే కార్యక్రమం చేస్తాను. లేదు ఇంకో రమేష్కి ఇబ్బంది ఉంది, ఆమెకు లోన్ శాంక్షన్ కావాలనుకంటే నేను చేయగలుగుతా. కాబట్టి మీరు జాగ్రత్తగా ఆలోచించండి, మీకు అన్ని తెలుసు. రాజకీయం అంటే మాకంటే ఎక్కువ మీకే తెలుస్తాయి. పైన ఏ ప్రభుత్వం ఉంటుందో ఆ ప్రభుత్వానికి మీరు ఓట్లు వేస్తే రూపాయి వచ్చే కాడ 50 రూపాయలు మన ఊరికి వస్తాయి. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి రేపు వచ్చే ఎలక్షన్ల. ఇక మా మరిది నిలబడ్డాడు, మా పక్కోడు నిలబడ్డాడు, మా కులపై నిలబడ్డాడు అని చెప్పి మీరు కాంగ్రెస్ కాకుండా ఇంకో పార్టీ కొట్టేస్తే నష్టపోయేది ఎవరు? మాకేం కాదు. నష్టం ఆ గ్రామాలలో ఉన్న పేద వాళ్లకు, ఆ గ్రామాల్లో ఉంటున్న వాళ్ళకి జరుగుతుంది. మీరు చూస్తున్నారు ఈ ఊర్లో కాంగ్రెస్ వచ్చినాక సీసీ రోడ్లు పడతా ఉన్నాయి, బ్రహ్మాండంగా చేస్తా ఉంటున్నాం. ఎస్సీ సప్లాన్ల రోడ్లు ఇస్తా ఉన్నాం, స్కూళ్ళను బాగు చేస్తా ఉన్నాం, పిల్లలకు మంచి చదువు చెప్పిస్తా ఉన్నాం. ఇవన్నీ ఇంకా బాగా చేపియాలంటే మీరు మమ్మల్ని కడుపులో పెట్టుకొని చూసుకోవాలి, ఆశీర్వదించాలి. అందుకే ఇంతమంది మేము వచ్చి మీకు ఇందిరమ్మ ఇళ్ళని ఇవ్వాలనుకుంటా ఉన్నాం. ఎందుకు అందరినీ ఒక దగ్గర చేయాలంటే మేము అన్ని ఊర్లను అభివృద్ధి చేస్తాం. గతంలో ఏమంటుండే, ఓ పెద్ద నాయకుడు వస్తే ఆ ఒక్క ఊరు చూసుకుంటుండే, మిగతా వదిలేస్తుండే. ఇప్పుడు అట్లా కాదు, ప్రతి ఒక్క ఊరును అభివృద్ధి చేయాలి. మాకు ఓట్లు వేసినా వేయకున్నా పేదోళ్ళు ఉంటే వాళ్ళకి అన్ని రకాల సంక్షేమ పథకాలు చేయాలి.
వాళ్ళని భయపెట్టి బెదిరియొద్దు, ప్రేమగా మన వైపు తీసుకోవాలి. వాళ్ళకి కావాల్సిన సమకూర్చుకొని మన వైపు తీసుకోవాలి. ఇటువంటి కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి వేదిక మీద అందరు నాయకులు వచ్చిండ్రు. వాళ్ళందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ ఇప్పుడు మన ప్రొసీడింగ్స్ ఇచ్చుకుందాం. ఈ గ్రామంలో, కోడూరు గ్రామంలో మా నాయకులు రవీందర్ గారు, లక్ష్మీనారాయణ, రవి గారు, రామస్వామి, కోర్మయ్య, ఆంజనేయులు, కేశవులు, పురుషోత్తం, అర్జున్, శేఖర్, భూషణ, రాములు, కృష్ణ, ప్రసాద్, అంజీ, నరేష్, రాజు, వినోద్ కుమార్, వీళ్ళందరూ కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఈ గ్రామంలో ఏ సమస్య ఉన్నా వాళ్ళ దగ్గరికి తీసుకురా.